V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
చెప్పండి, అలవాటు అయిపోయింది కదా.
రోజుకి
ఇప్పుడు నేను ఏం చెప్పినా జనాలు ఏదో ఒకటి తీసుకొస్తారు. సో ముందు నేనే చెప్పేస్తా, మీరు ఇప్పుడు దీన్ని నెగిటివ్గా తీసుకోకండి అని.
ఎందుకంటే అక్షయ్ కుమార్ రోజు ₹1 కోటి తీసుకొని చెప్పుకున్నా బాధనే ఉంది. నాకేం వస్తలేదు, నాకు డిప్రెషన్ వస్తుంది అంటే అట్లా పెడతారు. నువ్వు ఎందుకు భయ్ అంత లోలు ఉంటావు అది అని అంటారు. సో ఏం చేసినా కొంచెం టఫే ఉంది లైఫ్ అయితే.
ఏం చేసినా ఏదో ఒకటి అనేస్తున్నారు పాపం జనం కదా. పాజిటివిటీ ఇప్పుడు ఏమైనా కొంచెం చూస్తున్నారు జనాల నుంచి, పర్లేదు భయ్యా కొంచెం మూవ్ అవ్వు.
యాహ్! 100% ఒక్క నెగెటివ్ కామెంట్ లేదు చూడండి. ఎప్పుడైనా వస్తే డిలీట్ చేస్తున్నా ఒకటి రెండు. కానీ అప్పుడైతే వెతికి ఒక నైట్ పండుకుంటే పొద్దున్న లేచేసరికి ఒక 200 నెగెటివ్ కామెంట్స్ ఉంటుండే. అవి డిలీట్ చేయడానికనే హాఫ్ డే పోతుండే. సో ఇప్పుడైతే ఎవరు పెడతలేరు, అందరూ పట్టించుకుంటలేరా మరి, లేదా పాజిటివ్ ఇంప్రెషన్ ఉందో కానీ.
అందరూ <chuckles> మూవ్ ఆన్ అయిపోయారు జనం కూడా.
కానీ ఫాలోవర్స్ కూడా ఏం తగ్గరు నాకు, అదొకటి హైలైట్ ఉంది నా విషయంలో. పెరుగుతలేరు, తగ్గుతలేరు.
కొనుక్కున్నారేమో.
ఏ 10 ఏళ్ళ స్ట్రగుల్లో ఈ మాత్రం ఉండరా?
<chuckles>
సో యాక్చువల్గా నాకు 1 మిలియనో 2 మిలియనో ఉండాలి, ఇంకా తక్కువ ఉంది నంబరు.
ఉంటారులేండి.
ఎందుకంటే ఏడికి పోయినా గుర్తుపడతారు నన్ను, ప్రతి ఫ్యామిలీలో ఒకరికైతే తెలుసు నేను.
రైట్.
సో అంతున్నప్పుడు నంబర్ యాక్చువల్గా హై ఉండాలి, కానీ ఇక ఇవన్నీ క్లోజ్ చేయడము, ఇదంతా నెగిటివ్ ఇంప్రెషన్ ఏదైతుందో దానివల్ల కొంచెం తక్కువ ఉన్నట్టున్నారు.
ఓకే. అన్నయ్య ఏం చేస్తున్నారు ఇప్పుడు?
అన్నయ్య సబ్జెక్ట్ రిలేటెడే చేస్తాడు.
ఓకే.
యాప్టిట్యూడ్, ఇంగ్లీష్ అని 2 కోర్సెస్ ఉంటాయి యాప్లో, క్రియేటివ్ యాప్లో.
ఓకే.
అది ఇంటి నుంచే సేల్ చేస్తాడు. లైక్ రికార్డెడ్ వీడియోస్ ఉంటాయి, దానికి రిలేటెడ్ ప్రమోషన్ చిన్నగా టైప్లో పెడతాడు.
ఓకే.
ఆ వీడియో చూసిన వాళ్ళు యాప్లోకి వచ్చి అది పర్చేజ్ చేసి డెమో క్లాసెస్ ఉంటాయి 3-4, వింటారు, నచ్చితేనే కొంటారు.
ఓకే.
అట్లుంటారు.
అమ్మ నాన్న సపోర్ట్ చేస్తున్నారా? ఏం కాదురా జరుగుతూనే ఉంటాయి, లైఫ్ మూవ్ అవుతూనే ఉండాలి ఇలా అంటారా?
అవును,
లేకపోతే ఏదో ఒకటి చేయండిరా నాయన అంటారా?
ఈజీ గోయింగే ఉంటారు అమ్మ నాన్న. అందుకే ఇంకా వాళ్ళతోనే బతకగలుగుతున్నా. లేకపోతే నువ్వు ఏందిరా ఇన్ని కాంట్రవర్సీలు, ఇంత పంచాయతీ ఏంది అని భయం అవుతుంది వాళ్ళకి.
రోజు ఒకటి తీసుకొస్తావు.
ఇప్పుడు బ్రాండ్ అంబాసిడర్స్ కూడా అమ్మాయిలు చేంజ్ అవుతుంటే ఏ ఫాదర్ మదర్కైనా గుండె దడ పెరుగుతుంది కదా. నేను వచ్చి ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అని చెప్తుంటా.
అవును. ఓకే. ప్రతి ఒక్క అమ్మాయిని తీసుకొచ్చినప్పుడల్లా ఇప్పటిదాకా ఒకటి, ఇప్పటి నుంచి ఇంకో.
అది సరే అమ్మాయిలకు వాళ్ళకు అందరికి ఎట్లా అనిపిస్తుంది, కానీ అమ్మా నాన్నకైతే డైరెక్ట్ బ్లడ్ రిలేషన్ కదా, వీడ ఇంకొకటి ఏదో చేసేటట్టే ఉన్నాడు అని భయం అవుతుంటుంది వాళ్ళకు. కానీ వాళ్ళు సపోర్టే చేస్తారు. లైక్ రీసెంట్గా కూడా మ్యారేజ్ బ్యూరో నుంచి ఒక మెసేజ్ వచ్చింది నాకు, మ్యాచెస్కి చూస్తున్నారా అని.
ఓకే.
చెప్పండి మంచి అమ్మాయి ఉంటే చేసుకుంటా అని రిప్లై ఇచ్చిన. అది మా అమ్మకు, అక్కకు, డాడీకి కూడా చెప్పిన. వాళ్ళు ప్రొఫైల్ షేర్ చేస్తుంటే నేను అది గ్రూప్లో షేర్ చేస్తున్నా, మా ఫ్యామిలీ గ్రూప్లో.
ఓకే.
చూడండి మీకు నచ్చిన అమ్మాయినే చేసుకుంటా, లాస్ట్ టైం నాకు నచ్చిన అమ్మాయిని చేసుకున్నా, ఈసారి మీకు నచ్చిన అమ్మాయిని చేసుకుంటా అని.
అంత సపోర్టింగ్ ఫ్యామిలీ కూడా ఉండరు కదా! లైక్ చేసుకోబేటా అన్నట్టే ఉంటారు వాళ్ళు. మంచిదే కదా! అంటే ఒంటరిగా ఉండిపోవాలి నేను జీవితాంతం అని ఉండదు కదా! వాళ్ళకు ఒక తోడు ఉండాలి. మేము ఎన్ని రోజులు వీనితోనే ఉంటాము అనే ఫీలింగ్‌లు ఉంటారు కదా!
ఓకే.
పేరెంట్స్ నీకు కూడా ఫ్యూచర్‌లో ఉండాలి కదా అని. సో, మంచి సపోర్ట్ చేస్తున్నారు. సో, నేను ఏం చేసినా సపోర్ట్ చేస్తారు. అట్లని తప్పులు చేస్తే తిడతారు కానీ నేను తప్పులు చెయ్య కదా!
తప్పులు చేయరా?
అంత మెచ్యూరిటీ అయితుంది.
మీరు చేసేవన్నీ తప్పులే కదండి.
ఏమి మీరు అంటున్నారు?
రోజు తప్పులతో నేర్చుకుంటున్నారు మీరు.
ఆ! తప్పులతోటి నేర్చుకుంటలేను. వచ్చిన కష్టాలతోటి, వచ్చిన ఫెయిల్యూర్ తోటి నేర్చుకుంటున్నా. నువ్వు ఒక ఇంటర్వ్యూకి పోయి ఫెయిల్ అయినావు అంటే తప్పు చేసినట్టే కాదు కదా!
అది తప్పు కాదు, కాకపోతే మీరు బిజినెస్ పెట్టి ఫెయిల్ అయ్యారంటే ఎక్కడో దగ్గర తప్పు జరిగిందనే కదా.
హ్మ్. తప్పు జరగకుండా కూడా మూసుకోవాల్సొస్తది కదా! అంటే వేరోళ్ళ తప్పు వల్ల కూడా అయితది కదా!
ఎవరి తప్పు వల్ల అయినట్టు ఇప్పుడు మీకు?
నా పైన నెగెటివ్ పబ్లిసిటీ చేసిండ్రు కదా!
ఎవరు?
మా దగ్గర పనిచేసిన ఎంప్లాయీస్ వాళ్ళు వచ్చి ఈడు ఆర్గానికే అమ్ముతలేడు అని డౌట్ క్రియేట్ చేస్తే,
మన దగ్గరే ఉన్న వాళ్ళు మనకు వెన్నుపోటు పొడుస్తున్నారంటే ఏం జరగకుండానే పొడుస్తారా అనే డౌట్లు కూడా ఉండొచ్చు కదా.
అంటే అందరికి అందరి పైన కోపం ఉంటది కానీ ఎవ్వరు చెప్పరు కదా అట్లా. ఇప్పుడు కట్టప్ప బాహుబలిని చంపిండు కానీ ప్రతి సినిమాలో అట్లా కట్టప్పలు ఉండరు. హీరోలని వెనక నుంచి పొడిచి చంపేయరు కదా!
ఓకే.
ఒక్కసారి జరిగిందంటే అది వన్స్ ఇన్ ఎ మిలియన్ జరుగుతది, మిలియన్ టైమ్స్‌లో. అట్లా నా లైఫ్‌లో జరిగింది అంతే.
వన్స్ ఇన్ ఏ మిలియన్ మీ లైఫ్లో జరిగింది కాబట్టి అలా జరుగుతూ ఉంటుంది.
యాహ్! ఎందుకంటే నేను పని చేసుకుంటా, మంచినే ఉండే పర్సన్ని నేను. పనంటే పిచ్చి. అట్లాంటిది నాకు ఫార్మ్స్ లేకుండా చేసిండ్రు.
అయ్యో,
మీరు అన్నీ ఇది పాత మెమరీస్ గుర్తు చేసి బాధ పెడుతున్నారు.
నేను బాధ పెట్టలేదండి, మీరే
మీరు అడిగే క్వెషన్స్ అట్లున్నట్టున్నాయి. ఎందుకంటే ఫస్ట్ మ్యారేజ్ గురించి.
నేను అడగలేదు అసలు, మీరే చెప్పారు.
ఓకే.
నేను అసలు మీ మ్యారేజ్ గురించి కానీ ఇంకెవరి గురించి కానీ నేను అడగలేదు.
మీరు అన్ని క్లోజ్ అయిన వాటి గురించే అడుగుతున్నారు.
క్వశ్చన్స్లో
మీరు ఇప్పుడు జరిగే ప్రమోషన్స్ గురించి, అరే మీ లైఫ్ బాగుంది కదండీ! మీరు మంచిగా బయటకొచ్చిండ్రు ఇట్లా అంటలేరు మీరు.
నేను నా ఫస్ట్ పాయింట్ నేను అది చెప్పా. మీరు ఇప్పుడు మళ్ళీ ఇట్లా పడిపోయి కూడా మళ్ళీ లేస్తున్నారండి, మీరు గొప్పగా ఉన్న.
హ్మ్. అవునవును. కానీ మీరు దాంట్లోంచి బయటికొచ్చి ఇప్పుడు మీరు అట్లెందుకయింది, ఇట్లెందుకయింది, ఇదెందుకయింది అంటున్నారు.
ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడ దాకా వెళ్ళినప్పుడు,
హ్మ్. చచ్చిన పాముని ఇంకా చంపుతున్నారండి మీరు. ఆ! చెప్పండి. హ్మ్.
ఈ మధ్యలో ఏం జరిగింది అనేది కూడా జనానికి ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది కదా.
అవును. హ్మ్.
ఏం జరిగితే మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళగలిగారు, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చారు, ఆ ఇంట్రెస్ట్ ఎలా జరిగింది అనేది మాత్రమే నేను తెలుసుకోవాలనుకున్నా.
నిజమే. అవును. కరెక్టే. నాకర్థమైంది. నేను చెప్తా. యాక్చువల్‌గా డిప్రెషన్ అనేది అందరికీ వస్తది. మనం ఏం చేస్తామంటే అది మనల్ని కంట్రోల్‌లోకి తీసుకునే దగ్గరికి తీసుకొస్తాం. దాన్ని మన కంట్రోల్‌లోకి తెచ్చుకోవాలి గానీ దాని కంట్రోల్‌లోకి మనం పోరాదు.
రైట్.
అదొచ్చి తలపైన తాండవం చేస్తది. ఆడుకుంటది మనతోని. అస్సలు ఇంట్లో నుంచి బయటికి కదలనీయది. ఎవరితోని మాట్లాడనీయది. ఏడుపొస్తది. దీపికా పడుకోనికి అయింది అట్లా లవ్ ఫెయిల్ అయ్యా మరి ఎందుకో తెలవదు గానీ ఆమె ఇంట్లోనే ఉంటూ డిప్రెషన్‌లోకి పోతూ అందరికీ చెప్పింది ఇది నార్మలే, సైకియాట్రిస్ట్‌లని, సైకాలజిస్ట్‌లని కలవండి.
రైట్. ఓకే.
It's okay అని. సో నాకు కూడా అంత డిప్రెషన్‌లో వచ్చిన రోజులు ఉన్నాయి. నేను దాన్ని కంట్రోల్‌లోకి తీసుకొనియను. అంటే అది వచ్చి నాకు తెలుసు అది డాన్స్ చేస్తదని, మనతోనే ఉంటది దయ్యంలాగా.
ఓకే.
ఒక ఫోటో అని ఒక మూవీ ఉంది.
దాంట్లో వాని భుజం పైన దయ్యం కూర్చుంటది, వానికి హెవీ హెవీగా ఉంటది.
అవును.
మనకు కూడా అట్లా వచ్చి డిప్రెషన్ కూర్చోనికే ట్రై చేస్తుంటది, కానీ దయ్యం లాగా మనం దానికి ఆ ఛాన్స్ ఇయ్యరాదు.
ఓకే.
మంచిగా ఫ్రెండ్స్తో తిరగడము, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడము, మ్యూజిక్ వినడము, బుక్స్ చదవడము, క్రికెట్ ఆడడము, చూడడము, ఇట్లాంటి వాటికి మనం అడిక్ట్ అయినాం అనుకోండి, గుడ్ హ్యాబిట్స్ ఉంటాయి. అప్పుడు దాంట్లోంచి బయటికి రావచ్చు. నిన్న వచ్చింది లో ఫీలింగ్ నాకు, మీ ఇంటర్వ్యూ ఈరోజు కదా, నిన్న ఈవినింగ్ వచ్చింది.
ఓకే. ఓకే.
నేనేం చేసిన, మ్యాడ్ స్క్వేర్ చూడలే, థియేటర్లో పెట్టుకొని కూర్చున్నా. మరి ఇంత హైలైట్ కూడా తీస్తారా ఆ మూవీ అనిపించింది. మ్యాడ్ నచ్చింది నాకు, మ్యాడ్ స్క్వేర్ నచ్చింది.
ఓకే.
అంటే ఆ హ్యూమర్ ఆ లైట్ నోట్లో తీస్తున్నారు చూడండి మూవీస్, it's great talent అనిపిస్తుంది. ఆస్కర్ ఇవ్వచ్చు వాళ్ళకు.
ఓహ్!
మనం ఎట్లాంటి వాటికి ఇస్తామంటే యానిమేటెడ్ మూవీస్కో ఇంకోటో ఇంకోటో అట్లా ఆలోచిస్తాం, కానీ ఇది కూడా చాలా కష్టం ఇట్లా తీయడం, అంటే మెయింటైన్ చేయడం.
హ్యూమర్‌ని అలా మెయింటైన్ చేయడం కూడా కష్టం.
అంత పాజిటివ్ అడిక్షన్స్ ఉన్నప్పుడు మూవీస్ అని క్రికెట్ అని ఎందుకు బాధపడాలి మనం?
ఓకే. మొత్తానికి వంశీ గారు మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నా అని చెప్పారు ఇప్పుడు ఇంటర్వ్యూలో. చెప్పారు కదండీ!
లే చేసుకుంటున్నా అని కాదు, చేసుకోవడంలో తప్పేముంది అనిపించింది.
ఆ! తప్పులేదు. ఫస్ట్ థింగ్ తప్పులేదు. మీరు చేసుకుంటున్నారని చెప్పారా అని అడుగుతున్నాను నేను అంతే.
అంతే అంతే, చేసుకోబుద్ది అయితే అవుతుంది.
అంతే. అయితుంది. సో చేసుకుంటారు.
యా, మంచి అమ్మాయి ఉంటే చేసుకుంటా. వాళ్ళే మెసేజ్ చేస్తున్నారు మరి ఇంట్రెస్టెడా ఇంట్రెస్టెడా అని. నేనేం చెప్పాలి?
ఇంట్రెస్టెడ్.
ఇంటికి లక్ష్మీదేవి వస్తున్నప్పుడు నో చెప్పలేం కదా ఇక.
అంతే. అంతే. మరి మీ అన్నయ్య పరిస్థితి ఏంటి?
మా అన్నకి ఇంకా టైం పడుతుంది, లైక్ his thinking.
ఇంకా థింకింగా?
So he will take time, he has his own ideology.
హ్మ్.
నేను ఎక్కువ ఇంటర్ఫియర్ కాను దాంట్లో.
మీ ఇద్దరికి సెపరేట్ సెపరేట్ ఐడియాలజీ ఉంటది కదా! సేమ్ అసలు ఎప్పుడు ఉండదు.
ఉండదు అనిపిస్తుంది. కొన్ని సేమ్ ఉంటాయి, కొన్ని సెపరేట్ ఉంటాయి. లైక్ బ్లడ్ రిలేషన్ కాబట్టి కొన్ని సేమ్ ఉంటాయి, అండ్ వేరే వేరే పరిస్థితుల్లో పెరిగినాం కాబట్టి కొన్ని డిఫరెంట్ కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. వదిలేసిపోయినారు కదా మీరు. అంటే సెపరేట్‌గా ఉన్న రోజులు కొంచెం.
ఉన్నప్పుడు ఐడియాలజీలో కూడా మా అన్నకి యాప్టిట్యూడ్ అనే సబ్జెక్ట్ నరనరాల్లో ఉంది, నాకు లేదు.
హ్మ్. ఓకే.
నేను ఆయన త్రూనే నేర్చుకొని చెప్పిన సబ్జెక్ట్ కాబట్టి నాకు మనసు రాదు.
హ్మ్.
కానీ నాకు ఈ స్టోరీ టెల్లింగ్ ఇవన్నీ చిన్నప్పటి నుంచి ఇష్టం, స్టేజ్ ఎక్కడం, మాట్లాడడము, అంత గుర్తింపు అని ఇదని అదని ఇష్టం కాబట్టి దీంట్లో మనసు వస్తుంది నాకు స్టోరీ చెప్పడంలో.
ఓకే.
సో అది చేసిన.
హ్మ్. ఓకే.
అండ్ ఈవెన్ ప్రమోషన్స్ కూడా డిఫికల్టే ఇప్పుడు ఎవరికైనా, మా అన్నకనే కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక షాప్ పెట్టిండే అనుకుందాం, మా అన్ననే ఆర్గానిక్ స్టోర్ లాంటిది, ఇంత డైరెక్ట్గా ప్రమోట్ చేయలేడేమో అనిపిస్తుంది నాకు.
ఓకే.
మా అన్న క్యారెక్టర్ తెలుసు కదా, ఈ బెల్లం ఉంది మా షాప్లో కొనుక్కోండి అని చేసినా మా అన్న బాగుండదు, అది చాలా డిగ్నిఫైడ్గా ఉంటాడు కాబట్టి నేనంటే ఎవరన్నా ఏమన్నా అనుకోండి అని ఫస్ట్ వీడియోనే క్యారీ బ్యాగ్లో తెచ్చుకోండి, మా దగ్గర క్యారీ బ్యాగ్లో లేవు, లేకపోతే మా దగ్గర చాలా కాస్ట్లీ పడతాయి, ఇంటి నుంచి బస్తాలు తెచ్చుకోండి అని చేసిన.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఆ! లేవు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నేను తప్ప ఎవరు చేయలేరు అనిపిస్తుంది. మా అన్న స్టైల్ వేరుంటుంది, స్టోరీ కూడా టెల్లింగ్ ఒకసారి చూడండి, ఒకటి మా అన్నది ఒకటి నాది.
ఓకే. కొంచెం డిగ్నిఫైడ్‌గా. హ్మ్.
మా అన్నది ఎమోషనల్గా డ్రివెన్ అయ్యి హ్యూమర్ తక్కువ ఉంటుంది, నాకు కొంచెం హ్యూమర్ ఎక్కువ ఉండి ఎమోషన్స్ తక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
క్లాస్లో కూడా లాస్ట్కి నేను అయిపోయింది కథ అని చెప్తా, ఆడనే కనెక్ట్ అవుతారు, నవ్వుతారు.
ఓకే.
మా అన్ననేమో Story ends here but the actual story starts here అని చెప్తాడు.
హ్మ్. ఓకే.
సో అది వేరుంటది.
అది మోటివేషనల్ వెళ్ళిపోతది. మీరు
ప్రొఫెషనల్ ఉంటది. నాది కొంచెం హ్యూమరస్ ఉంటది.
నవ్వించడానికి ట్రై చేస్తారు మీరు. అండ్ కొంచెం ఏడిపించడానికి ట్రై చేస్తారు.
హ్మ్. ఆ!
సో 2 డిఫరెంట్ పార్ట్స్ ఉన్నాయి.
అవును.
ఓకే. బట్ ఇప్పుడైతే పర్లేదు. మళ్ళీ వెళ్తూ ఉన్నారు.
హ్మ్. యాహ్!
అంత హ్మ్.
యాహ్! అంతా బానే ఉంది. సో, మేము చూసినాం నేను చెప్పినట్టు నానోకి ఈఎంఐ కట్టనీకే పైసలు ఉండకుండే మా దగ్గర పల్సర్ బైక్ ఉంటుండే.
ఓకే.
బజాజ్ ఫైనాన్సో ఏదో దాంట్లో తీసుకున్నాము.
హ్మ్.
వాళ్ళు ఇంటికొస్తే మా డ్యాడీ కీస్ ఇస్తే కొన్న 6 నెలలకు ఆ బైక్ తీసుకొని వెళ్ళిపోయిండ్రు.
హ్మ్.
మా అన్న వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు.
హ్మ్.
నిజాం కాలేజ్‌లో చదువుతుండే.
ఓకే.
పల్సర్ ఎట్లుంటది డిగ్రీ, బీటెక్ టైంలో తిరగాలంటే.
హ్మ్. హ్మ్.
తర్వాత మా దగ్గర ఒక బైక్ లేదు, స్కూటర్ లేదు, ఏం లేదు. ప్లాటినా తీసుకున్నాడు.
ఓకే.
ప్లాటినా అంటే 100 సీసీ బైక్.
హ్మ్. హ్మ్.
ఇదేమో 150 సీసీ.
హ్మ్.
అది అంకుల్ తిరిగే బైక్‌లో మా అన్నని కాలేజ్ పోమంటే మా వానికి ఏడుపు వస్తుండే.
ఓకే.
సో, చాలా డిస్టర్బ్ ఫీల్ అవుతుంటిమి. దానికి 2500 ఈఎంఐ ఉంటే అది కూడా కట్టకుంటిమి.
ఓకే. గైస్ నేను దీనికి నవ్వలేదు.
బౌన్స్ అయ్యి, బౌన్స్ అయ్యి, బౌన్స్ అయ్యి.
వెనక కెమెరామ్యాన్స్ నవ్వుతున్నారని నవ్వుతున్నా. మీరు మళ్ళీ నన్ను ఆయన అంత బాధగా చెప్తుంటే నవ్వుతున్నారని అనకండి.
ఏ లే. ఏ బాధ కాదు.
ఓకే.
సంతోషమే ఆ పరిస్థితి నుంచి ఈ పరిస్థితికి వచ్చినాం కదా!
ఓకే.
సో, అట్లా బైక్ ఎత్తుకపోయిన రోజుల నుంచి ఈఎంఐలు కట్టలేని స్టేజ్ నుంచి బుల్లెట్ ఇప్పించింది మా అక్క.
హ్మ్.
5,000 5,000 కూడా ఉండకుండే 3,000 ఏమో ఉంటుండే.
ఓకే.
అది అక్కనే కడుతుండే. సో, ఫస్ట్ 5,000 అడ్వాన్స్ కట్టి బుక్ చేసినాం ఎర్రగడ్డల పిచ్చాసుపత్రి దగ్గర అది రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ ఉంటుండే.
హ్మ్.
అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవాల్సి వస్తుండే బుల్లెట్కి.
ఓకే.
తీసుకునే టైంలో డాడీ దగ్గర డబ్బులు లేవు. అక్కనే డౌన్ పేమెంట్ కట్టి ఈఎంఐలు కట్టి తమ్ముళ్ళకు ఉండాలి అని ఇప్పించింది అనమాట.
హ్మ్. ఓకే.
సో ఎందుకు చెప్తున్నా ఇదంతా నేను?
<laughs>
ఏమో అడిగిండ్రు, క్వశ్చన్ మర్చిపోయినా.
అంటే ఇప్పుడు బానే ఉందా? పర్లేదా? పైకి మళ్ళీ వెళ్తున్నారా అని అడిగితే చూసినా నేను చాలానే, ఇది కొత్త కాదని.
అవును, చాలా చూసినాం కదా, పల్సర్ బైక్ పోయినప్పుడు బాధ కావడము, లేదా నానో కార్ కొన్నప్పుడు కొంచెం ఇన్షియల్గా చూడడము అని.
ఓకే. నాకు నవ్వు వస్తుంది.
ఈకో స్పోర్ట్ లేదు, చాలా సెంటిమెంటల్ సీన్స్ ఇవన్నీ. ఈకో స్పోర్ట్ కొన్నప్పుడు దేవుని దగ్గర పైసలు తీసుకొని డౌన్ పేమెంట్ కట్టినాం.
దేవుడి దగ్గర పైసలా?
అంటే దేవుని దగ్గర మీరు చిల్లర పెట్టే అలవాటు ఉంటుంది అమ్మలకు నాన్నలకు.
ఆ! తెలుసు. తెలుసు. అవునవును.
సో దాని ముందు ఒకటి ఉంటుంది గల్లపెట్టలాగా, దాంట్లో వేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అవన్నీ జమ చేస్తే కూడా కొంచెం వేలల్లోనే అయింది అవన్నీ. సో ఇవన్నీ ఎందుకు ఇంపాక్ట్ చేస్తలే అంటే నేను మా అన్న చాలా చూసినాం లోస్ హైస్ చూసేసరికి మేము తిరగని స్టేషన్ లేదు.
హ్మ్. ఓకే.
ఎప్పుడు 5-6 ఏళ్ళ ముందే ఏదో తప్పు చేసో పోలీస్ స్టేషన్ మాకు బుక్స్ కాపీ కొట్టి వేరే వాళ్ళు కంటెంట్ వాళ్ళ వీడియోస్లో చెప్తుండ్రి, మేము రాసిన బుక్స్లో content.
స్టేషన్ అంటే ఓకే. హ్మ్. హ్మ్. Okay.
Copyright case copyright case అని ప్రతి స్టేషన్ తిరిగి ఐపీఎస్లని అందరినీ కలిసినాం మేము.
హ్మ్. ఓకే.
సో తర్వాత మేమే యూట్యూబ్ నుంచి కాపీరైట్ స్ట్రైక్ వేస్తే ఆయన ఛానల్ క్లోజ్ అయింది.
హ్మ్.
అండ్ తర్వాత ట్రోల్స్ వచ్చినప్పుడు కూడా ప్రతి స్టేషన్ తిరిగినాం, మా పైన ట్రోల్స్ వస్తున్నాయి ఆపేయండి, ట్రోల్స్ వస్తున్నాయి ఆపేయండి అని.
<chuckles> హ్మ్.
ఎవరు పట్టించుకోలే, మీరు ఆడపిల్లలా ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ధైర్యంగా ఉండండి అంటారు. ఆడపిల్లలకే ఉంటుందా సార్ హార్ట్, మాకు కూడా బాధ అవుతుంది అని మేము సరే వాళ్ళందరినీ రప్పిద్దాము ఇక్కడికి స్టేషన్కి అని ఓకే కంప్లైంట్ తీసుకుందామని ఎఫ్ఐఆర్ మీద సంతకం పెట్టే టైంలో ఇక వాళ్ళ ఫ్యూచర్ కూడా స్పాయిల్ అవుతుంది కదా, ఆలోచించండి అని అన్నారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే.
వాళ్ళు కూడా రిక్వెస్టింగ్గా అన్నీ డిలీట్ చేస్తామన్నారు.
హ్మ్. హ్మ్.
తర్వాత మేము యాక్సెప్ట్ చేసినాం.
హ్మ్.
సో మాకు అన్నీ చూసినాం, మేము ట్రోల్ చూసినాము, ఇట్లా కాపీ కొట్టి కాపీరైట్ యాక్ట్స్ కింద అన్ని నాలెడ్జ్ ఉంది కాబట్టి చాలా చూసినాం కాబట్టి నెగిటివ్ కమెంట్స్, ఇప్పుడు జరుగుతున్న లాస్ ఏం అనిపించదు, ఎఫెక్ట్ చెయ్యయి.
హ్మ్. ఎఫర్ట్ ఎఫెక్ట్ చేయవు. హ్మ్.
vamshi farms closed అయితే ఎంత బాధ అయిందో, పల్సర్ తీసుకున్న రోజు వాళ్ళు ఫైనాన్స్ వాళ్ళు కూడా ఆల్మోస్ట్ అంతే బాధ అయింది.
హ్మ్. ఓకే.
సో ఆ పెయిన్ చూసిన వాళ్ళకి ఈ పెయిన్ ఏం కొత్త కాదు కదా.
హ్మ్. ఓకే. కానీ ఇందాక మీరొక మాటన్నారు చూడండి. ఆడపిల్లలే ఏడవాలా? ఆడపిల్లలకే బాధుంటదా? ఏ అబ్బాయిలకి మనుషులు కాదా? అబ్బాయిలకి మనసులు ఉండవా అన్నట్టు.
ఉండవా?
ఈ పాయింట్ ఎప్పుడు కూడా ఒక డిబేట్ లాగా జరుగుతుంటది కదా!
జరుగుతుంది.
అబ్బాయిలు ఏ అబ్బాయి నువ్వు ఏడవకూడదురా ఏంటి ఆడపిల్ల ఏడుస్తున్నావు అంటారు కదా! ఈ పాయింట్ గురించి ఏమైనా మాట్లాడగలరా మీరు?
అంటే మెయిన్ థింగ్ ఏంటంటే ఏడుపు వస్తే కంట్రోల్ చేయలేము. అబ్బాయిలు కూడా ఏదో ఆడపిల్లలాగా అనుకుంటారు అని వాళ్ళు ఆపుకోవడం ఏం జరగది.
హ్మ్.
ఆటోమేటిక్గా కళ్ళలో నుంచి నీళ్ళు వస్తాయి టైం వచ్చినప్పుడు. మా అక్క వాళ్ళకి యాక్సిడెంట్ అయింది, చాలా సివియర్ యాక్సిడెంట్ అయింది.
ఓకే. హ్మ్. హ్మ్.
మేము ఎవ్వరము ఏడుస్తలేము, కానీ అమ్మకు కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి, డాడీకి కొంచెం వచ్చినాయి.
ఓకే. హ్మ్.
కొందరు ఏడుస్తున్నారు, కొందరు ఏడుస్తలేరు.
ఓకే.
అంటే మన బాధ ఒక్కొక్కసారి తీవ్రమైనప్పుడు, ఎక్కువైనప్పుడు రఘువరన్ బీటెక్లో ఆయనకు ఏడుపు రాదు చూడండి, 15 డేస్ తర్వాత ఏడుస్తారు.
హ్మ్. హ్మ్. ఆ! కరెక్ట్.
కానీ మీరు చావు దగ్గర అక్కడ చూస్తే చాలామంది మీద మీద పడి అయ్యో నువ్వెంత చక్కగా ఉంటివి, ఇట్లా అయిపోయింది ఏంది అని ఏడుస్తుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
సో అట్లా ఏడిచే వాళ్ళు ఉంటారు. జనరల్గా లేడీస్ ఏడుస్తుంటారు.
కరెక్ట్.
జెంట్స్ ఏంటంటే అట్లా పోయి అట్లా ఏడుస్తుంటే మంచిగా అనిపించదు అని కొంచెం డిగ్నిఫైడ్గా దూరం ఉండి బాధపడుతుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ మీరు అన్నట్టు బాయ్స్ గర్ల్స్కి హార్ట్ ఉంటుంది, మనసు ఉంటుంది, ఫీలింగ్స్ ఉంటాయి.
హ్మ్.
బట్ స్టిల్ ఏడుపు అనేది వచ్చే రోజు ఎవరు ఆపలేం.
హ్మ్.
సో చాలాసార్లు జరిగింది నా లైఫ్లో కూడా. లైక్ డివర్స్ అయ్యి అంత అయినాక ఒక రోజు మార్నింగ్ మ్యాచ్కి రాను అని చెప్పిన మా అన్నకు.
హ్మ్. హ్మ్.
డైలీ కలిసే పోతుంటే క్రికెట్ ఆడడానికి, రాను అనేసరికి ఫుల్ మిస్ అయిందంట కార్లో పోయేటప్పుడు.
ఓకే. హ్మ్.
ఫోన్ చేసిండు నాకు, ఏమైంది ఎందుకు రానన్నావు అంటే ఏడుస్తున్నా, మాటలు వస్తలేవు వెక్కి వెక్కి. ఏంది నా లైఫ్ ఇట్లా అయిపోయింది, వంశీ అంటే ఒక బ్రాండ్ లాగా ఉండే కదా, ఎక్కడికి పోయినా చుట్టాల దగ్గర నుంచి మమ్మీ డాడీ అందరు కూడా మా కొడుకు ఇట్లా అనుకుంటుండ్రి, నేను నెలకు 50 లక్షల వరకు టర్న్ ఓవర్ అది అన్నీ చేయగలుగుతుంటి, అట్లాంటిది నా దగ్గర ఇప్పుడు లాయర్ ఫీజు ఇవ్వనికే డబ్బులు లేని స్టేజ్ వచ్చింది అని ఏడుస్తున్నా.
హ్మ్. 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 హ్మ్.
ఏం కాదు మస్తుంది లైఫ్ నీకేంది అది ఇది అని చెప్పింది. అంటే అప్పటి వరకు ఏడవలే నేను, డివర్స్ ప్రాసెస్ అయ్యింది, ఒక 4 months control చేసుకున్నది ఒక్క దెబ్బకు వచ్చేసినాయి నీళ్ళు, రిలీఫ్ వచ్చింది.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే బాయ్స్ ఏం కావాల్సుకొని కంట్రోల్ చేసుకోరు, ఏడవాలనే ఉంటుంది. బట్ సమ్ టైమ్స్ అవి కన్నీళ్ళు అనేటివి ఆడపిల్లలకు కొంచెం తొందరగా బయటికి వస్తాయి, మాకు లోపలనే ఉంటుందో ఏమో.
హ్మ్. <chuckles> కాదు. తర్వాత ఒక సడెన్‌గా ఒక సర్టెన్ పీరియడ్ మొత్తం దేవుడి మీద బాగా భక్తి పెరిగిపోయి మీరు శివయ్య మీద భక్తి పెంచేసుకొని కేదార్‌నాథో లేదంటే ప్లేసెస్ బాగా తిరగడం స్టార్ట్ చేశారు కదా! ఎందుకని అట్లా?
యాక్చువల్గా కొంచెం ఇరిటేటింగ్ ఉంటుండే మా డాడీ పూజలు చేస్తే ఇంట్లో.
హ్మ్.
ఎందుకు ఇంతసేపు హనుమాన్ చాలీసా చదువుతాడు, అంత దేవుడే అంటాడు, దేవుడు అసలు ఉన్నాడా అని వాదించిన రోజులు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ రిషికేష్ పోయినప్పుడు ఫస్ట్ పెళ్లి చేసుకోవడానికి ఆ ప్రాసెస్ అదంతున్నప్పుడు రిషికేష్ ఎంటర్ అయితానే తెలియకుండానే కార్లా సదాశివ సన్యాసి అనే పాట వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడంతా కూడా శివ వైబ్స్ ఉంటాయి.
హ్మ్.
తర్వాత 1 year సెలబ్రేషన్స్కి పోయినప్పుడు కూడా ఇదంతా దేవుడే ఇచ్చిండు కదా నాకు, నాలాంటి పిచ్చోనికి మంచి లైఫ్ ఇచ్చిండు కదా అనే గ్రాటిట్యూడ్లో టాటూ వేయించుకున్నా శివుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
అప్పుడు నమ్మకం స్టార్ట్ అయింది. అండ్ ఎవ్రీ now and then ఏదో ఒక మిరాకిల్ జరుగుతుంది లైఫ్లో.
హ్మ్. హ్మ్.
అంటే 100% నాకైతే అంత పవర్ లేదు, పవరే హెల్ప్ చేస్తున్నప్పుడు అది దేవుడే కదా.
ఓకే. కరెక్ట్.
సో మా ఇంటి దేవుడు శివుడు అయినప్పుడు శివుడిని ఎక్కువ బిలీవ్ చేస్తే ఎక్కువ పవర్ఫుల్ అవుతాము అని స్వార్థానికి దేవుణ్ణి నమ్ముతున్నాం అంతే.
స్వార్థానికి నమ్ముతున్నారా?
అంతే కదా, హ్యాపీగా ఉండాలి, మంచిగా ఉండాలి అని. ఇప్పుడు బిజినెస్ మ్యాన్లా మహేష్ బాబు చెప్పినట్టు పొయ్యి ఎవ్వరు కూడా తిరుపతికి పోయో ఒక దగ్గర పోయో నువ్వు బాగున్నావా, నువ్వు మంచిగా ఉన్నావా అని దేవుణ్ణి ఎవ్వరు కూడా అడగరు.
హ్మ్. నేను అడుగుతా.
మీరు అడుగుతారా? ఓకే,
నేను నిజంగా ఏ గుడికెళ్ళినా ముందు ఎలా ఉన్నారు స్వామి అని అడుగుతా నేను.
అది చాలా గొప్ప విషయము.
హ్మ్.
కానీ మనకైతే జనరల్గా పోతానే కోరికలు గుర్తొస్తాయి, స్వామి నన్ను మంచిగా చూసుకో, నా కోరికలన్నీ నెరవేరేటట్టు చెయ్యి, మళ్ళీ వస్తా, ఇట్లనే మొక్కుతాము.
రైట్. హ్మ్.
అదంతా స్వార్థమే కదా, 100 కొబ్బరికాయలు కొడతాం అనుకోవడము ఇదంతా
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. సో, స్వార్థం కోసం దేవుడి మీద భక్తి పెంచుకున్నారంటారు.
అంతే. మన లైఫ్ పీస్ఫుల్ ఉండాలని భక్తి.
హ్మ్. ఓకే. బట్ నిజంగా అండి. అంటే మీ లైఫ్‌ని ఒక సినిమాలాగా తీసుకోవచ్చు. ఏదో పెద్ద సక్సెస్‌ఫుల్ అని కాదు. పడుతూ లేస్తూ, పడుతూ లేస్తూ, పడుతూ లేస్తూ కూడా నిలబడ్డందుకు సినిమాలాగా తీయొచ్చు.
Yeah, true true true. Yeah, it's too early to judge also. Like I'm in 30s, early 30s.
హ్మ్. హ్మ్.
So I have so much of life in future. ఇంకా 30 years ఉంది నాకు.
యాహ్!
సో ఈ 30 ఇయర్స్లో ఏమైనా జరగవచ్చు. సో బిగ్గెస్ట్ ఫెయిల్యూర్ కావచ్చు, బిగ్గెస్ట్ సక్సెస్ఫుల్ పర్సన్ కావచ్చు, దానికి నాకు ఎవరైనా తోడు ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
రైట్.
సల్మాన్ ఖాన్ లాగా ఇండిపెండెంట్ ఉండొచ్చు, లేదా మహేష్ బాబు లాగా కలిసి సక్సెస్ కావచ్చు, ఏం చెప్పలేము.
హ్మ్. హ్మ్.
సో లైఫే డిజైన్ చేసుకుంటుంది, మనం మన పని చేస్తూ పోవాలి. అండ్ మీరు అన్నట్టు సినిమా 100% తీయొచ్చు.
అంతే. హ్మ్.
సో నాకు కాపీరైట్ కొనకుండా అయితే తీయకండి, మస్తు డేంజర్ మీకు, మిమ్మల్ని స్టేషన్ల చుట్టూ తిప్పిస్తా నేను.
కాదండి. మీ మైండ్ ఏమన్నా కొంచెం ఇట్లా ఈ మాదిరి మారిపోయిందా?
సో నేను
అంటే ప్రతి దాంట్లో కామెడీ చేయగలుగుతున్నారు మీరిప్పుడు.
లేదు అట్లేం లేదు. అంటే నాకు అనిపిస్తుంది అరే ఇంత ఇంట్రెస్టింగ్ స్టోరీ కదా, మనమే తీసుకునే స్టేజ్లో ఎందుకు లేము. అప్పుడు దిల్ రాజు దగ్గర వర్క్ చేసింటే స్క్రిప్ట్ రైటింగ్ అన్నీ నేర్చుకొని నా కథ నేనే రాసుకొని డైరెక్షన్ చేస్తుంటే కదా, ఎవరో ఒకరు చెప్పకుండా అర్జున్ రెడ్డి తీసినట్టు నా కథ తీసేస్తే, అంటే అదంటే సార్దే, సందీప్ రెడ్డి వంగ గారు కొంచెము వాళ్ళ స్టోరీనో వాళ్ళు తెలిసిన వాళ్ళ స్టోరీనో తీసేసుకున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
నా స్టోరీ కూడా కొంచెం ఇంట్రెస్టింగే ఉంటుంది. నేను ఆన్
ఏంటి మీరు 'అర్జున్ రెడ్డి' మాదిరి స్టోరీ ఉందంటారా మీకు గూడా?
అంతకు మించి ఉంది, అంటే చాలా పెయిన్ఫుల్, చాలా లవ్ రిలేటెడ్ కానీ లైఫ్ రిలేటెడ్ కానీ చాలా సిచ్యువేషన్స్ ఉన్నాయి.
ఓహ్!
అండ్ నేను స్టార్ట్ చేసిన విధానం కూడా ఫ్రమ్ నోవేర్ స్టార్ట్ చేసి, అండ్ తర్వాత మూవీస్లో తిరిగిన నేను.
హ్మ్.
అండ్ ఫార్మ్స్ అని, ఇదని అదని, లవ్, మ్యారేజ్, డివర్స్, చాలా ట్విస్ట్లు టర్న్లు ఉన్నాయి కదా.
రైట్.
సినిమాకి కావాల్సిందే ట్విస్ట్లు టర్న్లు కదా. నేను చెప్పని విషయాలు కూడా ఎన్నో ఉండింటాయి కదా, లైక్ చిన్న చిన్న ఏమంటారు బిట్స్ అండ్ పార్ట్స్ వదిలేసి ఉంటా కదా ఆన్ కెమెరా చెప్పకుండా.
ఓకే. బిట్స్ అండ్ పార్ట్స్ వదిలేసి ఉంటారు.
అట్లాంటి డైరెక్టర్తో ఎవరితో డిస్కస్ చేస్తే మస్తు హిట్ అవుతుంది. గల్లీ బాయ్ అని ఒకటి తీసిండ్రు.
ఓకే.
అది గల్లీ బాయ్స్ నిజంగానే వాళ్ళు ర్యాపర్స్, గల్లీ బాయ్స్ నుంచి ర్యాపర్స్ అయిండ్రు. వాళ్ళకి ఎంతో ఇచ్చి తీసిండ్రు డబ్బులు.
ఓకే.
అట్లా నాకు ఇచ్చి తీయాలి మూవీ తీస్తే కూడా, ఎందుకు ఫ్రీగా తీసే కంటెంట్ కాదు ఇది, చాలా వాల్యుయబుల్ కంటెంట్.
ఇచ్చేది ఎందుకు మిమ్మల్ని హీరోగా పెట్టి తీస్తారు అప్పుడు?
నాకు యాక్టింగ్ రాదు కదా, విజయ్ దేవరకొండ అని పెడితే చూస్తారు.
ఓకే. ఓ, మీ సినిమా తీస్తే విజయ్ దేవరకొండ హీరో కావాలి అంతేనా?
అంతే, అంటే ఎవరినైనా తీసుకొని మీ ఇష్టం అది, నాకైతే నా డబ్బులు ఇచ్చేసేయండి.
ఓకే. మధ్యలో వచ్చిపోయే ఫాలోవర్స్ కాకుండా ఏం చేసినా వంశీ అన్న మంచోడు అని నమ్మి ఉండే ఫాలోవర్స్కి మీరు ఏమైనా చెప్పాలనుకుంటే నో you can say.
ఏం లేదు, మీ నమ్మకం కరెక్టే, మంచోనే నేను, సో నన్ను నమ్మండి. అండ్ దాంతోపాటు మీరు ఏమనుకుంటున్నారో అది సాధించినా సాధించలేకపోయినా అది ఎక్కువ మైండ్ మీదకి తీసుకోకండి. You always want to be something big in life. మాకు కూడా ఐఏఎస్ ఐపీఎస్ కావాలని ఉంటుండే, మా డాడీ కోరిక అది.
ఓకే.
అక్క అన్న కూడా కోచింగ్ పోతుండ్రి, బ్రెయిన్ ట్రీ అని హిమాయత్ నగర్లో పోతుండ్రి, వస్తుండ్రి, చదువుకుంటుండ్రి. తర్వాత వాళ్ళకి ఒక స్టేజ్లో అర్థమైంది, బ్యాంక్ జాబ్ తెచ్చుకోవడమే కష్టము, ఐఏఎస్ ఐపీఎస్ అంటే it's not a joke అని వాళ్ళకు డైజెస్ట్ అయ్యి తర్వాత వాళ్ళు వేరే ఫీల్డ్స్ వేరే చూజ్ చేసుకున్నారు.
ఓకే.
నాకు కూడా నువ్వు ఐఏఎస్ గారా, మీ అన్న అక్క ఎక్కడైనా కాలే నువ్వు కారా అని అంటుంటాడు డాడీ, అంటుండే.
ఓకే.
ఇప్పుడు అంటే ఏజ్ లిమిట్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. అంటే ఐఏఎస్ కావాలని పేరెంట్స్కి ఉంటుంది, మీకుందో లేదో ఫస్ట్ తెలుసుకోండి. మీకు ఏం కావాలో, స్పోర్ట్సా, మీకు మ్యూజికా, మీకు ఇంకోట. సో పేరెంట్స్ ఎప్పుడైనా వాళ్ళు సాధించలేందో వాళ్ళు చెయ్యలేందో వాళ్ళు వాళ్ళ పిల్లల త్రూ ఆ హ్యాపీనెస్ని చూసుకోవాలనుకుంటారు కాబట్టి మీకు చెప్తారు.
ఓకే.
అట్లని మీరు రోజుకు 10 గంటలు కూర్చొని చదివితే డిప్రెషన్ వచ్చి చచ్చిపోవాలనిపిస్తుంది.
ఓకే.
దానికన్నా దాంట్లోంచి బయటికి వచ్చి మీకు నచ్చిన పని చేయండి.
ఓకే.
అది నా ఫాలోవర్స్కి చెప్తా.
ఓకే వంశీ గారు, anyhow thank you so much and you have to keep moving on. అలా వెళ్తూ ఉండాలి, మళ్ళీ పడుతూ ఉండాలి, లేస్తూ ఉండాలి, అన్నీ చూడాలి, మళ్ళీ పెళ్లి చేసుకోవాలి, ఈసారి మళ్ళీ
యా యా డివర్స్ చేసుకోరాదా? సో ఏ లేదు, మంచిగా చూసుకుంటాలేండి.
అయ్యయ్యో ఏంటండి మీరు
సో అట్లా
ఈసారి డివర్స్ చేసుకోరాదా అంట. చేసుకోరాదు, చేసుకోవద్దు. ఇంకోసారి చేసుకుంటే అసలు చూస్తారా మిమ్మల్ని ఎవరైనా జనం?
చేసుకోను కూడా
ఈసారి ఇంకా అస్సామే మీరు.
ఈసారి లేదుగా, వచ్చిన మంచిగా రెండో అవకాశాన్ని ఏమంటారు మనసు పెట్టి ప్రేమతోని వాళ్ళని మంచిగా చూసుకుంటలే.
ఏంటి మీరు అంత చెప్తున్నా కూడా నాకు కామెడీగా అనిపిస్తుందండి.
So
Okay, anyway thank you so much. Thank you.
thanks అండి, thank you, thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.